ఆయన తన క్రియలను చూసి సంతోషించేవాడు, ఆనందించేవాడు. నీ జీవితంలో నీ పట్ల దేవుడు కార్యాలు చేయాలని ఆశిస్తున్నాడు, తన క్రియలను జరిగించాలని కోరుతున్నాడు. క్రియ అనే మాట ఇంగ్లీష్లో యాక్షన్ are deed అనే పదాలు మనం చూస్తాం కదా. మన దేవుడు పని జరిగించే దేవుడు. ఆయన సోమరుగా ఉన్న దేవుడు కాదు. ఆయన ఒక చోట నిశ్చేష్టుడిగా ఉండిపోయే దేవుడు కాదు. ఆయన పని చేస్తూనే ఉన్నాడు. నీ నా జీవితంలో కార్యాలు జరిగిస్తూనే ఉన్నాడు. ఆయన అద్భుతాలు చేస్తూనే ఉన్నాడు. ఎప్పుడూ కూడా విశ్వాసంలో బలహీనపడొద్దు, నిరీక్షణలో వెనకకు జారిపోవద్దు. నీ దేవుడు నీ కొరకు పని చేస్తున్నాడు. ఆయన నీ జీవితంలో మేలు చేయాలని కోరుతున్నాడు. నీ ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చినట్లుగా, నీ ప్రార్థనలను దేవుడు స్తుతిగా మార్చినట్లుగా, నీ ఉపవాసములను మనోహరమైన పండుగలుగా మార్చినట్లుగా దేవుడు తన కార్యం జరిగిస్తూనే ఉన్నాడు. నమ్మగలవా? విశ్వాసం ఉంచగలవా? ఆయన నీ పట్ల చేస్తున్న కార్యాలను చూసి దేవుడు ఆనందపడతాడట, సంతోషపడతాడట. ఎందుకంటే తన ప్రజల జీవితంలో అద్భుతాలు చేయడం దేవునికి చాలా చాలా ఇష్టం. ఇస్రాయేలీలు యోర్దాను నది ముందు నిలబడిపోయారు. ఆ నదిని దాటితేనే కానీ కనాన్ దేశంలోకి వెళ్ళలేని పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు తన క్రియను వారి పక్షంగా జరిగించాడు. యోర్దాను నదిని ఏకరాశిగా నిలవబెట్టాడు. గోడవల్లే నీళ్లు నిలబడిపోయినప్పుడు దేవుని ప్రజలు ఆ యోర్దానును ఆరిన నేలలో దాటేసి వారు కనాన్ దేశంలో ప్రవేశించారు. తన ప్రజల పట్ల కార్యములు చేయటం దేవుడు సంతోషిస్తాడు. And I hope and I pray that you would see the deeds of God in your life today. ఈరోజు దేవుని యొక్క క్రియలు, ఆయన కార్యములు నీ జీవితంలో స్పష్టంగా జరుగునుగాకని దేవుని సేవకునిగా ప్రకటిస్తున్నాను.